హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, welcome to Nani Srinu vlogs. ఈరోజు రీబోర్ వేస్తున్నాం. ఆల్రెడీ బోర్ వేసినాం, 500 ఫీట్లు వేసినాం. నీళ్లు ఒక గంట సేపు వస్తున్నాయట. ఇక రైతుకు ఇంకా కొంచెం ఆశ కలిగింది, ఇంకొక 200 ఫీట్లు వేస్తే ఇంకొక 2-3 గంటలు వస్తే 4 గంటలకు మంచిగా వాళ్ళ పొలం అవుతుంది అని చెప్పేసి ఆయన ఆశ. ఇది లొకేషన్ ఎక్కడంటే రామడుగు పోయే రూట్ల వెంకటగిరి, ఆ ఊరు పేరు వెంకటగిరి. రైతు ఈ రీబోరు వేయించుకుంటుండు. ఈ బోరు కూడా మేమే వేసినాం. బోరు 500 ఫీట్లు వేసినాం. కాకపోతే వాటర్ తక్కువ వచ్చినాయి, ఒక గంట సేపు పోస్తుందట. టెస్టింగ్ మోటార్ పెట్టి చూసిండు, వారం రోజులు నడిపించిండు, రోజు గంట పోస్తుందని చెప్తుండు. ఇక అలానే ఇంకొక 200-300 వేస్తే బాగుంటది అని చెప్పేసి ఆయన ఆలోచన. చూద్దాం ఏమవుతుందో. ఈడ తడుతుందని చెప్పేసి పైకి లావట్టినాం. ఇగో రీబోరు, ఈ బోర్ అనేది బరాబర్ సెట్ కావాలి, లేకపోతే రీబోర్ చేయరాదు. కొంచెం క్రాస్ ఉన్నా కానీ అసలు లోపలికి పోదు, మళ్ళా హోల్ మ్యాచ్ కాదు. బరాబర్ చూసుకుంటా హోల్ మ్యాచ్ చేయాలి, అట్లా అయితేనే రీబోర్ అనేది కరెక్ట్గా అవుతుంది, లేకపోతే కాదు. ఇక్కడ అంతా దిగబడే ఏరియానే మొత్తం. 2 సార్లు దిగబడ్డది బండి. అయినా కానీ రిస్క్ చేసి ఫస్ట్ బోర్ వేసినాం. ఇక తర్వాత ఎట్లా మాకు రూటు తెలిసిపోయింది, ఎట్లా రావాలని చెప్పేసి ఇక డైరెక్ట్ పెట్టేసినాం. చూడండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇది కరెక్ట్ హోల్ మ్యాచ్ కావాలి. హోల్ మ్యాచ్ కాకపోతే మాత్రం బోర్ అనేది కరెక్ట్ రాదు, మళ్ళా క్రాస్ అయిపోతుంది, బిట్లు ఇరకబడతాయి, బిట్లు ఇరుకుతాయి లోపల. బోర్ క్రాస్ పోతే ఖచ్చితంగా బిట్లు ఇరుకుతాయి, పైకి రావు బిట్లు. బోర్ స్ట్రేట్గా పోతేనే మంచిగా బోర్ మంచిగా అవుతుంది, మా బిట్లు రాడ్లు గిట్లా అన్నీ సేఫ్గా ఉంటాయి. చూడండి, మా వాడు సెట్టింగ్ చేస్తుండు. ఈ అసిస్టెంట్ డ్రిల్లరు. మీరు ఇట్లా ఎక్కడ బోర్ వేయాలనుకున్నా కరీంనగర్ సరౌండింగ్లో 40 కిలోమీటర్స్ వరకు ఎంత రిస్క్ అయినా సరే మాకు చెప్పండి. నా నెంబర్ 9000092140. రిస్క్ ఉన్నా కానీ రిస్క్ తీసుకొని మరీ వచ్చి చేస్తాం. ఈ బోర్ కూడా చాలా రిస్క్ ఉండే, 2 సార్లు దిగబడ్డది, మొత్తం శశి వరకు దిగబడ్డది.
వీలైతే లాస్ట్కు ఫోటోలు పెడతా. బండి అయితే శశి దాకా దిగబడ్డది, అయినా మేము తల్లాడి తల్లాడి తీసినాం బండి. ఇక్కడ జేసీబీలు కూడా లేవు మళ్ళా అవైలబుల్గా. చాలా కష్టమైంది, అయినా కానీ అంత రిస్క్ చేసి చేసినాం. ఎందుకంటే మనకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది ఇంపార్టెంట్. చూడుర్రి, హోల్ మ్యాచ్ అయిందా లేదా అనేది కిందికి మీదికి వేసి చూస్తుండు. ఎందుకంటే మనది పర్ఫెక్ట్ ఉంటుంది బోరు, అబద్ధాలు చెప్పడం ఉండదు. కేసింగ్లు అన్ని కొలిసి మరీ చూపెట్టి చేస్తాం. మేము ఏదైనా కానీ కరెక్ట్ ఉంటుంది. కరీంనగర్ దగ్గరలో ఎవ్వరు బోర్ కావాలంటే మన దగ్గర 4.5 బోర్ ఉన్నది, రోబో బోర్ ఉంది, స్లాబ్ కింద కూడా బోర్ వేసే టెక్నాలజీ ఉంది మన దగ్గర. మీరు కావాలనుకుంటే మాత్రం నా నెంబర్కి కాల్ చేయర్రి. మేమైతే ఎంత రిస్క్ ఉన్నా కానీ చేస్తాం. బోరు 4.5 బోర్ ఉన్నది, రోబో బోర్ ఉన్నది, ఇన్వెల్ 6.5 ఉన్నది. బోర్కు సంబంధించిన బావిలో సైడ్ బోర్లు కూడా ఉన్నాయి. బోర్కు సంబంధించిన ఏదైనా మన దగ్గర దొరుకుతుంది. బోర్ అయితే పర్ఫెక్ట్గా వేసిస్తాం. చూడుర్రి మీరే, రాడ్లు దించుతుంటే పైదాకా ఉన్నాయి నీళ్ళు అయితే, రాడ్లు దించుతుంటేనే వాటర్ అనేది బయటకు వస్తున్నాయి. చూడుర్రి, రీబోర్ చేసినాం. ఇది 500 ఫీట్లు ఉన్నది. 500 ఫీట్ల వరకు ప్రెస్సింగ్ చేస్తున్నాం ఇప్పుడు. రీబోర్ చేస్తున్నాం. చూడుర్రి వాటర్ ఎట్లా వస్తున్నాయి అంటే వైట్గా వస్తున్నాయి. అంటే ఇవి స్టోర్ అయిన వాటర్ అన్నట్టు. పైకే చూస్తే పైకే కనిపిస్తున్నాయి, అంతా ఒక 10 ఫీట్ల పైకే కనిపిస్తున్నాయి వాటర్ అనేది. వాటర్ అయితే మస్తున్నాయి, సూపర్ వాటర్ ఉన్నాయి అసలు. కాకపోతే ఆయనకు సరిపోతలేదు, ఇది ఇంటి కోసం అయితే మస్తు సరిపోతుండే. ఆయనకు పొలానికి కాబట్టి, ఆయనకు 5-6 ఎకరాల పొలం ఉన్నది కాబట్టి ఆయనకు సరిపోతలేవు అన్నాడు. ఇంటి కోసం అయితే మస్తు సరిపోతుండే. చూడుర్రి ఎట్లా వస్తుందో, మస్తు వస్తుంది. నీళ్ళు కూడా మంచిగా క్లీన్ ఉన్నాయి. మనోళ్ళు మళ్ళా చాలా ఎక్స్పర్ట్లు ఉంటారు డ్రైవర్లు. మళ్ళా కొత్త బండి, ఇది 4 నెలలు అవుతుంది అంతే బండి. కొత్త బండితోటి వేపిస్తా. మనోళ్ళు ఎక్స్పర్ట్లు ఉంటారు.
బాగా సీనియర్లు ఉంటారు. మీరు కావాలనుకుంటే మాత్రం నాకు ఖచ్చితంగా కాల్ చేయండి. ఎలాంటి బోర్లు కావాలనుకున్నా కానీ నాకు కాల్ చేయండి. మీరు వేరే వాళ్ళతోటి రేట్లు కంపేర్ చేసుకొని మీకు నచ్చితేనే వేయించుకోండి, లేకపోతే అవసరం లేదు. మన వర్క్ అయితే పర్ఫెక్ట్ ఉంటుంది. నేనే బోర్ నేనే వేసిన, ఇప్పుడు రీబోర్ కూడా నేనే వేస్తున్నా. అంటే ఆయన నమ్మకం అంతుంది, అందుకనే మళ్ళీ మనకే చెప్పిండు. కాబట్టి మీరు కూడా ఏదైనా బోర్కు సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కానీ నాకు కాల్ చేయండి, ఏం కాదు, నేను లిఫ్ట్ చేస్తా. ఇన్ఫర్మేషన్ కోసమైనా నాకు కాల్ చేయండి, నేను మాట్లాడతా, చెప్తా. ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. పక్కనున్న బెల్ ఐకాన్ని దాన్ని ట్యాప్ చేయడం ద్వారా నేను ఏమైనా కొత్తగా వీడియోలు పెట్టినట్టయితే అవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, ఫస్ట్ మీకే వస్తాయి, అట్లుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడుర్రి, నన్ను కొంచెం ఎంకరేజ్ చేయర్రి, నాకు కొంచెం ఎంకరేజింగ్ ఉంటుంది. ప్లీజ్ అండి. నేను ఇట్లా మరెన్నో వీడియోలు తీయాలనుకుంటే నాకు కొంచెం ఎంకరేజింగ్ కావాలి, అందుకోసం అని చెప్పేసి సబ్స్క్రైబ్ చేయర్రి. వాటర్.